హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో నేను భావనారాయణ స్వామి టెంపుల్ అయితే విజిట్ చేశాను. ఈ భావనారాయణ స్వామి అయితే క్షీర భావనారాయణ స్వామి అండి. ఈ ఆలయం బాపట్ల జిల్లా బాపట్ల గ్రామంలో ఉంది. బాపట్లలో ఇక్కడ కొలువై ఉన్న భావనారాయణ స్వామి పేరు మీదే ఈ ఊరికి భావపురి అనే పేరు వచ్చింది. అది రాను రాను బాపట్లగా మారింది. ఇవి పంచభావనారాయణ క్షేత్రాలలో ఒకటి అండి. ఈ గుడి ప్రధానమైనది. ఇక్కడ స్వామివారు క్షీర భావనారాయణుడిగా కొలువై ఉన్నాడు. ఇక్కడ స్వామి సుందరవల్లి రాజలక్ష్మి సమేతుడై కొలువై ఉన్నాడు. ఇది ముందు మనం ఎంట్రన్స్ అండి. ముందు గుడి ప్రాకారము, తలుపులు ఇలా ఉంటాయి. గుడి గోపురం ఇంతకు ముందు పురాతన గోపురం చాలా బాగుండేది, పెద్దది. అది అయితే మరమ్మతులకు నోచుకోక 2011వ సంవత్సరంలో ఆ గుడి గోపురం కూలిపోయింది. తరువాత కొత్త గోపురం అయితే కట్టారు. ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయండి. శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ ఆలయాన్ని అయితే సందర్శించారని చెప్తారు. ఈ ఆలయం అయితే రాతి గోడలతో నిర్మితమైన ఆలయం. ఈ ఆలయం ప్రతి రాతి పైన స్థల పురాణం, ఆలయ చరిత్ర ఇవన్నీ ఉన్నాయని చెప్తారు. ప్రతి ఏటా వేసవి కాలంలో తిరునాళ్ళ ఉత్సవాలు అయితే చాలా బాగా జరుగుతాయి. వైశాఖ పౌర్ణమి రోజున స్వామివారి కళ్యాణం, రథోత్సవం జరుగుతాయి. రథోత్సవం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ భావనారాయణ స్వామి మూర్తి విశేషం ఏంటంటే స్వామివారు కాలివేళ్లపై నిలబడి భక్తుల కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంటుంది. ఈ స్వామివారు కోనేటిలో కొలువై ఉంటారు. ఈ ఆలయానికి రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఆ ఆలయ స్తంభాలు ఏనుగు కాలు ఆకారంలో ఉండటం విశేషం ఇక్కడ. ఇదే ఆలయంలో గర్భగుడి లోపల వెనుక వైపున పైన ఒక మత్స్యం ఉంటుందండి. ఈ మత్స్యాన్ని తాకితే శుభమని, కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. గుడి అయితే చాలా పెద్ద గుడి అండి. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇదంతా ఇప్పుడు నేను చూపిస్తున్నది గుడి చుట్టూ. దేశంలో ఎక్కడా లేనట్టుగా ఇక్కడ విఖనస మునీంద్రులకు కూడా ఆలయం ఉంది. అందుకే ఇక్కడ బాపట్ల మంచి విద్యా కేంద్రంగా ఉంటుందని అంటారు. ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఇది స్వయంభూ క్షేత్రం అండి. ఈ ఆలయం శాలివాహన శకం 515 సంవత్సరంలో క్రిమికంఠ చోళునిచే నిర్మించబడినది. గ్రామం 8 దిక్కులలో గ్రామ శక్తులను కూడా ప్రతిష్ఠించారు. ఈ ఆలయం అయితే పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉందండి. ఇక్కడ స్వామి రాజ్యలక్ష్మి సుందరవల్లి సమేతుడై కొలువై ఉన్నాడు. స్వామి గర్భగుడి లోపల ఆంజనేయ స్వామి విగ్రహాలు, రంగనాథ స్వామి, సుందరవల్లి మానస మునీంద్రుల వారు, జ్వాలా నరసింహుడు, ఇంకా కేశవ స్వామి వారు, రాముల వారు, ఇలా పరివార దేవతలు కూడా కొలువై ఉంటారు. ఈ గుడి ప్రాంగణం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడిలో ఈ ఆలయం లోపల అయితే చలికాలంలో అయితే వెచ్చగా, ఎండాకాలంలో అయితే చల్లగా మనం అనుభూతి చెందుతాము. ఈ ఆలయంలో ఇదొక వింత. ఇక్కడ జ్వాలా నరసింహుడికి ముందుగా స్వామికి ఎదురుగా నిలబడి ఎవరు నమస్కారం చేయరండి, పక్కగా నిలబడి మాత్రమే నమస్కారం చేయాలి. ఎందుకంటే ఇక్కడ స్వామివారు ఉగ్రరూపుడై ఉంటారంట. ఆయన్ని శాంతపరచడానికి ఆయనకి ఎదురుగా కేశవ స్వామిని, శాంతమూర్తి అయిన కేశవ స్వామిని ప్రతిష్ఠించారంట. ఆ స్వామివారిని చాలా అందంగా ఉంటారండి. కేశవ స్వామివారు చూడటానికి చాలా బాగుంటారు. ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నప్పుడు ధ్వజస్తంభానికి ఎదురుగా అయితే చిన్న ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆ బయట గుడి ప్రాకారంలో అయితే చక్కగా ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణ చేస్తారండి సత్సంగం సభ్యులందరూ కలిసి. ఇప్పుడు నేను ఈ వీడియో తీసింది అయితే ఈవినింగ్ టైంలో చూడండి, చాలా ప్లెజెంట్గా, చాలా ప్రశాంతంగా, చల్లని గాలి వీస్తా చాలా బాగుంటుంది. ప్రతిరోజు అన్నమాచార్య కీర్తనలు అయితే కంపల్సరీగా పెడతారు. ఈ ఆలయంలో మొత్తం వైష్ణవ సాంప్రదాయం ప్రకారం స్వామివారికి కైంకర్యాలు కానీ అన్నీ జరుగుతాయి. ముక్కోటి ఏకాదశి, స్వామివారి తిరునాళ, కళ్యాణం, ఇవి ఈ పండుగలు అయితే చాలా బాగా చేస్తారు. స్వామివారి ఉత్సవాలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. భావనారాయణ స్వామి తిరునాళ జరుగుతున్నప్పుడు అయితే లక్షల్లో మంది భక్తులు వస్తారు. చాలా బాగుంటుంది తిరునాళ, కళ్యాణం. ఇక్కడ ధ్వజస్తంభం మీద అయితే పావురాలు పద్దాకా వచ్చి అక్కడ ఊగుతూ ఉంటాయి. ఆ ధ్వజస్తంభం మీద గంటలను అయితే అలా కొడుతూ ఉన్నాయి. ఆ శబ్దం అయితే చాలా బాగుంది. అవి వీడియోలో పెద్దగా శబ్దాలు రికార్డ్ అవ్వలేదు. ఈవినింగ్ టైంలో అయితే ఈ ఆలయం చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఆలయం అంతా చాలా అన్నమాచార్య కీర్తనలతో మనకి తిరుమలలో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆలయం లోపలికైతే వీడియోస్, ఫొటోస్ అయితే ఎలో లేదు. ఆలయం బయట వరకు అయితే తీసుకోవచ్చు. ఎప్పుడైనా ఇంకా బాపట్ల వెళ్తే ఒకసారి ఈ ఆలయాన్ని విజిట్ చేయడానికైతే ట్రై చేయండి. చాలా బాగుంటుంది ఈ ఆలయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.